మనుగారు, ఈ సాక్ష్యాలు ఆధారాలు ఇవన్నీ పక్కన పెట్టండి. ఎస్ఐ గారు అంటున్నారు మీరు నేరం ఒప్పుకుంటే శిక్ష తగ్గుతుందని. నేను కూడా ఇప్పుడు మిమ్మల్ని క్లియర్గా అడుగుతున్నాను, మీరు రాజీవ్ని చంపారా? ఈ నేరం చేశారా?
నేను రాజీవ్ని చూశాను మేడం.
నేను మిమ్మల్ని ఈ నేరం చేశారా అని అడుగుతున్నాను, చూశారా అని కాదు.
చూశాను అంటే తను చావలేదు, బ్రతికే ఉన్నాడు అనే కదా అర్థం. బ్రతికి ఉన్నాడు అంటే నేను ఈ నేరం చేయలేదనే కదా.
మళ్ళీ ఒకసారి ఆలోచించి చెప్పండి మనుగారు. శిక్ష తగ్గిస్తామని అంటున్నారు.
శిక్ష తగ్గించడం ఏంటి మేడం? నాకసలు శిక్షే ఉండదు. కాకపోతే కావాల్సింది ఏంటంటే నేను నేరం చేయలేదని ప్రూవ్ అవ్వాలి.
వస్తారా? నువ్వాగమ్మా. ఎస్ఐ గారు ఏదో అన్నారని నువ్వు గుచ్చి గుచ్చి ప్రశ్నలు అడగడం కరెక్ట్ కాదు. చూడు మను, నువ్వు నేరం చేయలేదని నేను నమ్ముతున్నాను. నేనే కాదు, నీ గురించి తెలిసిన ప్రతి ఒక్కరూ అలానే నమ్ముతారు. నువ్వు కూడా ఆ నమ్మకాన్ని నిలబెట్టు, అంతే బలంగా ఉండు. ఎవరో ఏదో ఆశ చూపించారనో, శిక్ష తగ్గిస్తామన్నారనో, లేదంటే ఎవరైనా ఫోర్స్ చేసినా గాని నువ్వు మాత్రం అస్సలు తప్పు చేశానని ఒప్పుకోకు.
ఏంటి సార్ ఇలా మాట్లాడతారు మీరు? నేను చెప్పిందేంటి, మీరు మాట్లాడుతుందేంటి?
సార్ మీరు ఆగండి సార్, నేను చెప్పాల్సింది చెప్తాను. నువ్వు తప్పు చేయలేదని బలంగా చెప్తున్నావు కాబట్టి నిన్ను నిర్దోషిగా బయటికి తీసుకొచ్చే బాధ్యత నాది.
సార్, ఇతనే సార్ ఇచ్చి వెళ్ళింది.
నువ్వేనా మాకు టీ ఇచ్చి వెళ్ళింది?
అవును సార్, నేనే సార్ ఇచ్చి వెళ్ళింది.
అందరికీ ఇచ్చింది నువ్వే కదా?
అవును సార్.
ఇతన్ని టీ కావాలని అడిగింది నువ్వేనా? అడుగుతుంది నిన్నే, చెప్పో. ఇతన్ని టీ కావాలని అడిగింది నువ్వేనా?
అవును సార్, ఇతన్ని కూడా అడిగింది నేనే సార్.
లేదు సార్, ఇతను కాదు, రాజీవ్ నన్ను అడిగాడు.
సార్, నేను రాజీవ్ని చూశాను సార్. టీ తీసుకొచ్చింది ఇతను కాదు సార్, రాజీవే సార్.
అంటే ఇక్కడున్న మేమందరం పిచ్చోళ్ళమా ఏంటి? మీరలా దబాయించి మాట్లాడుతున్నారు? సెల్లో ఉండి కూడా మీరలా మాట్లాడుతున్నారంటే మేమేమనుకోవాలి? ఓ పక్క అతను చెప్తున్నాడు కదా, నిన్ను టీ అడిగింది అతనేనని. సరే, మీకు శిక్ష పడాలని రాసుంది కాబట్టి మీరలా ప్రవర్తిస్తున్నారు. ఇక మిమ్మల్ని ఎవరూ కాపాడలేరు. ఆ దేవుడు దిగివచ్చినా సరే కాపాడలేడు. తప్పు ఒప్పుకోమని చెప్తే ఏదేదో చెప్తున్నారా? అసలు తప్పే చేయలేదు, శిక్ష పడదని. సరే, మీ ఇష్టం. సరే, నువ్వెళ్ళు.
అలాగే సార్.
కానిస్టేబుల్, నువ్వు వర్క్ చేసుకో.
భయ్యా టీ తాగుతావా?
వద్దు.
తాగు భయ్యా, మస్తు ఉంటుంది. గరం గరం చాయ్ భయ్యా, తాగితే చల్లబడతావు. గట్టిగా అల్లం దట్టించిన. తాగు భయ్యా,
ఏ వద్దని చెప్తున్నాను.
తాగు భయ్యా.
రే నువ్వు
ఏంటి భయ్యా టీ వద్దా? సెల్లు మస్తు కంఫర్ట్గా ఉన్నట్టున్నది. ఎంజాయ్ చేయి, బాగా ఎంజాయ్ చేయి.
రే రై రై సార్ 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 వాడు రాజీవ్ సార్. రై ఆగరా.
మను,
ఏమైంది సార్?
సార్ రాజీవ్ వచ్చాడు. రాజీవ్ సార్.
ఎక్కడా?
అదిగో ఇప్పుడే వెళ్ళాడు.
ఏంటి రాజీవా? ఏం మాట్లాడుతున్నారు మీరు?
రాజీవ్ సార్.
మను, మను,
రే రాజీవ్, రే
ఏమైంది మను, ఏమైంది?
సార్ రాజీవ్ వచ్చాడు సార్.
రాజీవా? రాజీవ్ రావడం ఏంటి?
నేను చూశాను సార్, రాజీవ్ వచ్చాడు సార్.